షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ కీర్తన ఐదో వచనం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ భక్తుడు దావీదు తనకు ఎదురయ్యేటువంటి క్లిష్ట పరిస్థితులకు భయపడ్డాడు. కానీ అతని నిరీక్షణ ప్రభువులో ఉన్నది కాబట్టి అతడు నమ్మకంగా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏ మనిషికి భయం లేదండి. సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తాయి, భయం వస్తుంది. కానీ దావీదు తన చిన్నతనము నుండి వృద్ధాప్యం వరకు దేవుడే తన నిరంతర సహాయం అని గ్రహించాడు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరగాలి కదా. మనం కలిగి ఉండవలసినటువంటి క్రైస్తవ నిరీక్షణ గురించి మనం మాట్లాడుకుంటే, వాగ్దానం చేసిన వాడు దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు తాను వాగ్దానం చేసిన దాన్ని నెరవేరుస్తాడు అనే విశ్వాసం కలిగి ఉండడమే నిరీక్షణ. దాన్ని ఆశ అంటారు, హోప్ అంటాం. ఏ వాగ్దానమైతే దేవుడు చేశాడో దాన్ని నెరవేరుస్తాడు అని విశ్వాసం కలిగి ఉండి చూడడమే నిరీక్షణ. ఈ నిరీక్షణ దేవుడు తాను వాగ్దానం చేసిన దాన్ని చేయడానికి ఎల్లప్పుడూ నమ్మదగిన వానిగా ఉంటాడు అనే వాస్తవంపై ఆధారపడింది. మీకు నేను అర్థమయ్యేటట్లు చెప్తాను. పాత నిబంధన కాలంలో దేవుని పిల్లలు సమస్యలను ఎదుర్కొన్నారు. అలా వాళ్ళు సమస్యలను ఎదుర్కొన్నప్పుడల్లా వారు ప్రభు వైపు చూసేవారు. ఎందుకంటే తెలుసా, వారు ఎదుర్కొనే ఏ కష్టాల నుంచైనా దేవుడు వారిని రక్షిస్తాడు అనే నిరీక్షణ వారికి ఉండేది. అంతే కదా. పిల్లలు తల్లిదండ్రుల వైపు చూసినట్లుగా మనము దేవుని వైపు చూడాలి. ఆయనే రక్షిస్తాడు, ఆ నిరీక్షణతో చూడాలి మనం. మరి క్రొత్త నిబంధన కాలం వచ్చేటప్పటికీ మన నిరీక్షణ ఎప్పుడు కూడా ఊహాజనికమైంది కాదు కదా. ఇది దైవిక నిశ్చయత. ఎందుకంటే ఈ నిరీక్షణ ఇది అనేది యేసుక్రీస్తు పునరుద్ధానంపై ఆధారపడి ఉందండి. ఇది వాస్తవం, దీన్ని ఎవరు మార్చలేరు. అందుకే పౌలు కొరింథీయులతో చెప్తూ అంటాడు, పునరుద్ధానం లేకుంటే క్రైస్తవత్వం లేదు అని రాయబడి రాసిబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు పునరుద్ధానం పొందినందున ఆ ప్రభు యొక్క రెండవ రాకడ సమయంలో మనము కూడా పునరుద్ధానం పొందుతామనే మన నిరీక్షణ. ఇదే మన ఆశీర్వాదకరమైన నిరీక్షణ అండి. లోకస్తులకు ఉండే ఆశ వేరు, లోక రక్షకుని పిల్లలుగా ఉన్న మనకు ఉన్న ఆశ వేరు.
ఎఫెసీ పత్రికలు కూడా చెప్తాడు, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాకుండా పరదేశులను, వాగ్దాన నిబంధనలను లేని పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేనివారు ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు యొక్క శరీరధారణకు ముందు అన్యజనులు మరియు యూదులు కూడా వేర్వేరుగా ఉండేవాళ్ళు. మరలా గుర్తు చేస్తాను, పాత నిబంధన కాలంలో ఏ సమస్య వచ్చినా ప్రభువైపు చూసేవారు, ఆయన రక్షిస్తాడనేటువంటి విశ్వాసంతో కూడిన నిరీక్షణ. ఇప్పుడు మన నిరీక్షణ దేని మీద ఉంది? యేసుక్రీస్తు పునరుద్ధానంపై ఆధారపడి ఉంది. అన్యజనులను దేవుడు రక్షించే శక్తి పరిధికి వెలుపల ఉన్నవారుగా యూదులు పరిగణించారు. అందువల్ల వారికి ఎటువంటి నిరీక్షణ లేదనుకునేవాళ్ళు. యేసుక్రీస్తు అటు యూదుల యొక్కయు ఇటు అన్యుల యొక్కయు పూర్తి పాపపు తత్వాన్ని బయలుపరిచిన తర్వాత ఆయన తన రక్షణను ఏం చేశాడంటే అటు అన్యులకి పంచాడు, ఇటు యూదులకి కూడా పంచాడు, అందించాడు. తన రక్షణ ఇద్దరికీ అందించాడు. క్రీస్తు మాత్రమే పక్షపాతపు గోడల్ని విచ్ఛిన్నం చేస్తాడండి. విశ్వాసులందరినీ కూడా దేవునితో సమాధానపరుస్తాడు. అంతేకాదు, అదే మనకున్న నిరీక్షణ కూడా అదే. ఇక్కడ దావీదు చెప్తున్నది కూడా అదే, నా నిరీక్షణకు కారణము నీవే, ఆస్పదము నీవే, ఆధారము నీవే అని చెప్తున్నాడు. ఆశ లేని వారెవరండి? ఆశ లేని వాడు మానవుడు కాడు. నిజంగా మనకు నజరేయునిపై నిరీక్షణ ఉంటే నెమ్మది ఉంటుంది. బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అంటున్నాడు. చూడండి పిల్లరా, బాల్యము నుండి, అది కౌమారమైన, నడి వయస్సు అయినా, వృద్ధాప్యమైనా సరిపడిక్కడ మన ఆశ, మన నిరీక్షణ ప్రభువే. ఆశపడేటట్లయితే దేవునిపైన ఆశపడాలి. ఆ విధంగా మనం ఆశీర్వాదం పొందుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.